Repe జనవరి 1 panchami తిథి somavaram 2024వ సంవత్సరం ప్రారంభం. ఇక నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన ఒక అద్భుతమైనటువంటి రోజు. అందులోనూ somavaram panchami తిథితో కలిసి వస్తుంది. తప్పనిసరి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈ కూర ఇంట్లో వండినా తిన్నా 7 janmalapapalu పట్టి పీడిస్తాయి. ఇక సంవత్సరం మొత్తం astakastalu పాలవుతారు. ఇక 2024 సంవత్సరం ప్రారంభం panchami తిథి somavaram రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ కూరను ఇంట్లో వండకూడదు. కూరగాయలే కదా అని కూరను వండినా తిన్నా సంవత్సరం మొత్తం మీరు astakastalu పాలవుతారు. సోమవారంతో కలిసి వచ్చింది. ప్రతి ఒక్కరం కూడా నూతన సంవత్సరంలో అడుగుపెట్టి ఆనందంగా జీవించాలి అనుకుంటాము. ఇంతకుముందు అంటే 2023వ సంవత్సరంలో మనం పడిన కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు అవన్నీ మళ్ళీ 2024వ సంవత్సరంలో అస్సలు కూడా రిపీట్ కావద్దు అని అందరం కోరుకుంటూ నూతన సంవత్సరంలో ఎన్నో ఆశలతో, కొత్త కొత్త ఆలోచనలతో విజయం వైపు అడుగులు వెయ్యాలి అని ఆరాటపడుతూ 2024వ సంవత్సరానికి స్వాగతం చెబుతూ ఉంటాము. అయితే డిసెంబర్ 31 రాత్రి 12 అంటే రాత్రి 12 అంటే టైం క్యాలెండర్ మారుతుంది. అప్పుడు చాలామంది మద్యం సేవిస్తూ మాంసాహారాలు తింటూ ఉంటారు. కానీ క్యాలెండర్ చేంజ్ అయిన తరువాత ఇక somavaram panchami ముహూర్తం కూడా ప్రారంభమవుతుంది. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మద్యాన్ని సేవించకూడదు. అంతేకాదు మాంసాహారాలను ఎట్టి పరిస్థితుల్లో thinakudadhu. ఇక 2024 సంవత్సరంలో అడుగుపెట్టిన రోజు వీటిని తింటే మహా అద్భుత అదృష్టం పడుతుంది. అవి ఏంటో కూడా తెలుసుకుందాం. panchami తిథి సోమవారంతో ఈ సంవత్సరం ప్రారంభం కానుంది. ఆ రోజు చాలామంది ఇక సంవత్సరం ఎండైంది, నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కదా అని రకరకాల పార్టీలు, ఫంక్షన్స్ అంటూ రకరకాల వంటలు చేసుకుంటూ తింటూ ఉంటారు. కానీ పురాణాల ప్రకారం చూసుకుంటే మనం ఏదైనా నూతన సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు నూతనంగా అన్ని విధాలా కలిసి రావాలి అంటే మనం ఇంతకుముందు అనుభవించిన కష్టాలన్నీ తొలగిపోయి ఇక ఈ నూతన సంవత్సరంలో కష్టాల నుండి గట్టెక్కి ఎలాంటి బాధలు కష్టాలు లేకుండా చూడమని దైవారాధన చేస్తూ ఉంటాము. అలాంటి సమయంలో తెలిసి తెలియక చాలామంది దైవం యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. ఎందుకంటే కొన్ని మనం తినే తిండులు అనేవి దానిపై ఆధారపడి ఉంటుంది. మనం తినే తిండి అనేది మన భారతీయ సంస్కృతి ప్రకారం చాలా రకాల ఆధ్యాత్మిక వాటితో ముడిపడి ఉంటుంది. ఎందుకంటే మనం హిందూ సాంప్రదాయాల ప్రకారం ఆధ్యాత్మిక పరంగా కొన్ని రకాల పూజ కార్యక్రమాలను ప్రారంభించే సమయంలో కొన్ని రకాల వంటలు thinakudadhu అని మన పండితులు వివరిస్తూ ఉన్నారు. అందులో కొన్ని రకాలైనటువంటి కూరగాయలు కూడా పనికిరావు. అవి కూరగాయలే కదా అని చెప్పి మనం ముఖ్యమైనటువంటి రోజుల్లో thinakudadhu. అలా తింటే 7 జన్మల పాపం పట్టి పీడిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు.
అదేవిధంగా మనం ఉదాహరణకు తీసుకున్నట్టు అయితే నాగుల పంచమి రోజున కొన్ని రకాల కూరలు అసలు వండము, తినము. ఎందుకంటే పురాణాల ప్రకారం నాగపంచమి రోజున కొన్ని రకాల కూరలు వండకూడదు అంటారు. అందులో ముఖ్యంగా పొట్లకాయ, అలానే పప్పు, ఈ రెండింటిని కూడా మనం నాగుల పంచమి రోజు వండము, తినము. అలా చేస్తే సర్పదోషానికి గురి అయ్యి సంవత్సరం అంతా కష్టాల పాలు అవ్వాల్సి వస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. ఒకవేళ ఎవరి జాతకంలోనైనా సర్పదోషం ఉంటే ఇక వారి పనుల్లో అన్ని ఆటంకాలే కలుగుతాయి. అంతేకాదు చేతికి అందినట్టే అంది చేజారిపోతూ కూడా ఉంటాయి. ఇక ఇదే విధంగా వివాహం వంటి వాటిలో కూడా రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇక అలానే పాలు అనేవి తప్పనిసరి మంచివి. ఈ పాలు శుభకార్యానికి ఉపయోగిస్తూ ఉంటాము. ఇంట్లో అందరి ఇళ్లల్లో కూడా పాలు పెరుగు ఎల్లప్పుడూ ఉండాలి. ఇంట్లో ఎప్పుడు పెరుగు ఉండటం వల్ల ఇల్లు పెరుగుతూ వస్తుంది అని అంటున్నారు పండితులు. ఇల్లు అనేది ఎప్పుడు కలకలలాడుతూ ధనానికి లోటు లేకుండా ఉండాలి అంటే ఇంట్లో తప్పనిసరి పెరుగుని ఉంచుకోవాలి అని పెద్దలు అంటున్నారు. అలానే ఈ పాలు పెరుగు అనేవి నూతన సంవత్సరంలో తిన్నా తాగినా మంచి ఫలితం కలుగుతుంది. అలానే దానిమ్మ పండు, లక్ష్మీదేవి పూజకి ఉపయోగించిన దానిమ్మ పండుని రేపు జనవరి 1వ తారీఖు, అలానే నూతన సంవత్సర ప్రారంభం, అదేవిధంగా పంచమి తిథి సోమవారం కాబట్టి పూజ చేసే సమయంలో దానిమ్మ పండుని పూజకు ఉపయోగించి ఆ పండుని ఇంట్లో ఉన్నవారంతా మహాప్రసాదంగా భావించి తింటే గనక సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి, 7 జన్మల పాపాల నుండి విముక్తిని పొందగలుగుతాము. శరీరంలో ఉండే చెడు నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. ఇక దానిమ్మ పండు వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలానే హీమోగ్లోబిన్ని పెంచే గుణాలు కూడా కలిగి ఉంటుంది దానిమ్మ పండు. అంటే రక్త నాళాలను పెంచుతుంది, రక్తాన్ని అధికంగా అభివృద్ధి చేస్తుంది దానిమ్మ పండు. ఇక దానిమ్మ పండుని లక్ష్మీదేవికి ప్రసాదంగా పెట్టడం వల్ల అమ్మవారు ఎంతో ఇష్టంగా స్వీకరిస్తారు అని పండితులు వివరిస్తున్నారు. ఇక అదేవిధంగా రేపు జనవరి 1వ తారీఖున సిరి సంపదలు కలగాలి అంటే ముందుగా మీరు ఇంట్లో స్వీట్ పదార్థాన్ని తయారు చేసి ఇతరులకి పంచిపెట్టినా లేదా ఇంట్లో ఉన్నవారంతా తిన్నా మంచి కలుగుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి రేపు తీపి పదార్థాన్ని తయారు చేసి తినిపించాలి ఇతరులకి, అంటే చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలకి, లేదా ఇంట్లో ఉన్నవారైనా ప్రసాదాన్ని స్వీకరించవచ్చు, లేదా బయట నుండైనా స్వీట్స్ని తెచ్చి చిన్నపిల్లలకి పంచాలి. ఇలా చేసిన సంవత్సరం మొత్తం కూడా ఆ యొక్క మంచి ఫలితం అనేది మీపై ప్రభావాన్ని చూపి అన్ని పనుల్లో కూడా విజయం కలిగే విధంగా కాపాడుతుంది. తీపి పదార్థం అనేది మనం ఎప్పుడు తీసుకుంటామో మన జీవితంలో విజయం కలిగినప్పుడు లేదా ఏదైనా సాధించినప్పుడు, శుభకార్యాలు శుభవార్తలు విన్నప్పుడు తీపి పదార్థాలను తింటూ నోరుని తీపి చేసుకుంటూ ఆనందంగా గడిపేస్తూ ఉంటాము. ఇక 1వ తారీఖున తీపి పదార్థాన్ని వండినా తిన్నా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది.
ఇంట్లో తయారు చేసినా బయట నుండి తీసుకువచ్చినా సరే తీపి పదార్థాన్ని తప్పనిసరి తినాలి. ఇక అలానే నాగుల పంచమి రోజున మనం ఎట్టి పరిస్థితుల్లో తినకూడని కూరల్లో పొట్లకాయ, అలానే పప్పు, ఇక ముల్లంగి. ఇదే విధంగా జనవరి 1వ తారీఖు రేపు నూతన సంవత్సరం ప్రారంభం. ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం కానీ ముల్లంగి కూరను కానీ తినకూడదు. పాయసాన్ని తినవచ్చు. పరమాన్నాన్ని వండి పరమశివునికి అభిషేకించి ఆ పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ పరమాన్నాన్ని ఇంట్లో ఉన్న వారంతా తింటే సకల శుభాలు కలిగి సంవత్సరమంతా ఎలాంటి కష్టాలు, డబ్బు సమస్యలు లేకుండా జీవించగలుగుతారు. ఇక రేపు ఎట్టి పరిస్థితుల్లో తినకూడని కూరల్లో 1 ముల్లంగి, 2 పొట్లకాయ, 3 మాంసాహారాలు. రేపు ఈ 3 కూరలకి దూరంగా ఉండాలి. ఎంత దూరంగా ఉంటే అంత మంచి ఫలితాలను పొందుతారు. తీపి పదార్థాలను మాత్రమే తినడానికి ప్రయత్నించండి. కూరగాయలలో ముల్లంగి, పొట్లకాయ తినకూడదు. మాంసాహారాలు ఏవి ముట్టుకోకూడదు. రేపు పంచమి తిథి సోమవారంతో మనకు నూతన సంవత్సరం ప్రారంభం అవనుంది. కాబట్టి పరమశివుణ్ణి అభిషేకించిన, శివాలయంలోకి వెళ్ళి శివ దర్శనం చేసుకున్న, అంతేకాదు పరమశివుణ్ణి పంచాక్షరి మంత్రంతో ఆరాధించిన సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి కష్టాలు లేకుండా, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. ఇక సంవత్సరంలో ఎలాంటి కష్టాలు, డబ్బు సమస్యలు లేకుండా ఉండాలి అనుకునేవారు తప్పనిసరి ఈ విధమైనటువంటి కూరలను ముట్టుకోవద్దు. అలానే తీపి పదార్థాలను తప్పనిసరి ఇంట్లో ఉండే వారంతా స్వీకరించాలి.